నుంచి అండి ట్రాన్స్ఫర్స్ అని ఎప్పటి నుంచి అయితే మనకు గవర్నమెంట్ అనౌన్స్ చేసిందో అప్పటి నుంచి వాళ్ళు ఫస్ట్ మనకు సీనియారిటీ లిస్ట్ తీయాలి. ఫస్ట్ వాళ్ళు చేయాల్సింది ప్రతి ఒక్క హాస్పిటల్ క్లర్క్స్ దగ్గర నుంచి సీనియారిటీ లిస్ట్, వాళ్ళు క్యాడర్ వైజ్ కాకుండా సిటీ బేస్డ్ ఎన్ని ఇయర్స్ సర్వీస్ చేసింది అనేది మా కన్సల్ట్ క్లర్క్స్కి తెలుసు కాబట్టి అక్కడ నుంచి వాళ్ళు తీసుకొని సీనియారిటీ లిస్ట్ తీయాలా. ఫస్ట్ సీనియారిటీ లిస్ట్ తీసిన తర్వాత వేకెన్సీ లిస్ట్ చూపించాలా. వేకెన్సీ లిస్ట్ చూపించలేదు. తరువాత వాళ్ళు ఏం చేయాలంటే ఈ సీనియారిటీ లిస్టులోంచి 40% ఎవరైతున్నారో ఆ లిస్ట్ పెట్టాలా. ఆ లిస్ట్ వాళ్ళని మనం ఆప్షన్స్ అడగమని అడగాల. ఆప్షన్స్ ఇవ్వండి, ఆ 40% ఎవరున్నారో వాళ్ళకి ఏమైనా మెడికల్ ప్రాబ్లమా, స్పౌజ్వా ఏంటి అనేది వాళ్ళని ఆప్షన్స్ అడగాల. అది చేయలేదు. రోజుకొక లిస్టు, అది కూడా ఎప్పుడు మధ్యరాత్రిలో వస్తున్నది, మార్నింగ్ టైంలో రావట్లేదు. మధ్యరాత్రి 12 గంటలకి నాకు లిస్ట్ వస్తే నేను నిద్రపోకుండా ఏంది నా పేరు లేదు, మళ్ళీ డిహెచ్కి రావాలా, నా పేరు లేదు సార్ అని. మళ్ళీ ఇంకొక లిస్ట్ వస్తుంది, దాంట్లో ఇంకొకళ్ళ పేరు ఉండట్లేదు, ఇంకొకళ్ళది స్పౌజ్ అని ఉంటుంది, ఒకళ్ళది మెడికల్ అని అన్ఫిట్ ఉండదు, ఒకళ్ళది ఏందో యూనియన్ అని వస్తుంది. ఇట్లా ఇష్టం ఉన్నట్టు ఈ రోజు మార్నింగ్ వరకు మాకు లిస్టులు వచ్చినాయి. ఏ లిస్టు నేనే నమ్మాలా? నిన్న మాకు ప్రమోషన్స్ అని పోయినప్పుడు ఓకే ఇది అయిపోయింది అంతా. నిన్న ప్రమోషన్స్ అని పిలిచినప్పుడు అక్కడికి ఫస్ట్ స్పౌజ్ పిలిచింది. ఫస్ట్ స్పౌజ్ పిలిచినప్పుడు ఇంకా ఈ సిస్టర్ పోయింది. పోయినప్పుడు ఈమెను ఏమన్నారు, నువ్వు వికారాబాద్ సంగారెడ్డి మాత్రమే ఉన్నాయి తీసుకోమ్మా అన్నారు. థర్డ్ పర్సన్ ఫోర్త్ పర్సన్ పోయినప్పుడు లోకల్ చూపించింది. ఆమెకి ఇంకా 10 సంవత్సరాల సర్వీస్ ఉన్నది, ఆమెకి లోకల్ ఇచ్చి ఈ 2 సంవత్సరాలు వెళ్ళిపోయే ఆమెకి నువ్వు ఊర్లో ఇస్తే ఈమె ఎక్కడ పోయి చేస్తుంది, ఈమె ఎక్కడ పోయి చేస్తుంది? అది మేము అంటాం. నువ్వు సీనియారిటీ, నువ్వు వేకెన్సీ పొజిషన్ చెప్పి నేను కోరుకుంటా, నువ్వు వేకెన్సీ లిస్ట్ చేస్తే నేను వేకెన్సీ లిస్ట్లో ఏమున్నది ఏమున్నది అనేది నేను కోరుకుంటా. ఊరు నువ్వు కాదు ఇచ్చేది నాకు. అది మేము అడిగేది. కరెక్ట్గా నాకు కౌన్సిలింగ్ చేయండి. ఏ లీడర్స్ ఏ ఇవి శాంక్షన్ కాదు. నిన్న కొంతమంది చేయటం వల్లే నిన్న మేము ధర్నా చేయాల్సి వచ్చింది. రోడ్ల మీదకి మేము ఎందుకు వచ్చినాం, మమ్మల్ని ఇక్కడ దాకా పిలిపించింది, వర్షంలో చేసింది. అందుకని కొంతమంది ఇట్లా రాంగ్ చేయటం వల్లే మేము ఇక్కడ వరకు వచ్చినాం. కాబట్టి ఇది న్యాయబద్ధంగా. ప్లస్ నేను 26 సంవత్సరాలు నాకు ఇంతమంటే ప్రమోషన్ లేదు, నన్ను ఎక్కడికో కొడతాను అని అంటే నేను ఎందుకు పోతా? ఎవరైతే డాక్టర్స్కి టీచర్స్కి ఎంపీహెచ్ వాళ్ళకి ఇచ్చిండ్రో ప్రమోషన్స్ ఇచ్చి బదిలీలు చేసిండ్రో అట్లనే వేకెన్సీ ప్రకారంగా ఇవ్వాలా. అది కూడా వేకెన్సీ లిస్ట్ ప్రకారంగా మాకు చూపించుకుంటూ వేకెన్సీ చూపించుకుంటూ మాకు కౌన్సిలింగ్ చేయాల.
ఏ డిపార్ట్మెంట్ లో కూడా 24 ఇయర్స్ ప్రమోషన్ లేకుండా చేయమండి. మా ఒక హెల్త్ డిపార్ట్మెంట్ 30 ఇయర్స్ కూడా చేస్తున్నాం. అయినా
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము ఇక్కడ కోటి హాస్పిటల్.
చేశారు. ఆ న్యూ రిక్రూట్మెంట్ ముందు మేము ఇన్ని సంవత్సరాలు, ఒక్కొక్కరు 20 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అట్లా ట్రైబల్ అట్లా చేసే వాళ్ళు ఉన్నారు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అలాట్ చేసి ఆ న్యూ రిక్రూట్మెంట్ ఇచ్చుంటే ఇంత ప్రాబ్లం ఉండేది కదా? కాదు కదా, ప్రాబ్లం అనేది ఉండేది కాదు. మంచిగా అన్ని మెడికల్ కాలేజెస్ లో అడ్జస్ట్ అయిపోయే వాళ్ళు ఇంత మీ ఇష్టం వచ్చిన ప్లేస్ లో మీరు ఇచ్చే కాడికి మమ్మల్ని ఎందుకు ఇంత సఫర్ చేయడం? డ్యూటీలు, ఎమర్జెన్సీ డ్యూటీస్ మీరే చేస్తారు.
ఒక రిటైర్మెంట్ నియర్ ఉన్న వాళ్ళని, ఒక 2-3 ఇయర్స్ ఉన్న వాళ్ళని కూడా పంపుతున్నారు.
మీకు అన్ని ప్రాబ్లమ్స్ చేస్తుంది. ఎన్ని రోజులు ఉండాలి మేము ఇట్లా? ఇల్లు, పిల్లలు అన్ని వదిలేసి.
రెండేళ్ళు
మీ డిమాండ్ ఏంటి మేడం?
మాకు
ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయాలి.
ఆల్ డిపార్ట్మెంట్స్ మీరు ఎలా అయితే చేస్తున్నారు, ఆల్ డిపార్ట్మెంట్స్ ఎలా అయితే చేస్తున్నారో మాకు కూడా
ప్రమోషన్స్ ఇవ్వాలి ఫస్ట్.
రిటైర్మెంట్ దగ్గరలో ఉన్న వాళ్ళని చేస్తున్నారు.
అలానే చేయాలి.
ప్రమోషన్స్ ఇవ్వాలండి.
రిటైర్మెంట్ దగ్గరలో ఉన్న వాళ్ళని
ఒక్కొక్కరికి 30 years, 33 years service ఉంది.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
గొడుగు కొంచెం ఇట్లా అనండి సిస్టర్, మన గొడుగు ఇట్లా అనండి కొంచెం.
నేను గాంధీ హాస్పిటల్ అండి. అయితే మాది మొదటి నుంచి జనరల్ ట్రాన్స్ఫర్స్ అన్నప్పుడు మాకు Transfer long standing transfer list తీసినప్పుడల్లా ప్రతిసారి తప్పే వస్తుందండి.
ఫోన్ కూడా పెట్టండి.
దాంట్లో తప్పు వచ్చినప్పుడు మేము మాకు ఎక్కడికి పోవాలో అర్థమైతలేదు. అంటే అక్కడ మా ఆఫీసులలో అడుగుతేనేమో డిహెచ్ పోమంటున్నారు, డిహెచ్లో అడిగితే మా ఆఫీస్లో సరే మాది తప్పు వచ్చింది అని మేము మళ్ళీ వాళ్ళకు పెట్టుకుంటే వాళ్ళు అప్పుడు కరెక్షన్ చేస్తామంటున్నారు. కానీ ఇంతవరకు ఆ కరెక్షన్స్ అన్ని రాలేదు.
డిహెచ్ గారు ఏమంటారు మేడం? కలిసారా డిహెచ్ గారిని?
డిహెచ్ గారిని కూడా కలిస్తే మీ కన్సల్ట్ ఆఫీస్లో ఇవ్వమన్నారు. కన్సల్ట్ ఆఫీస్లో అందరం ఎవరెవరి తప్పులు ఉన్నాయో అందరం ఇచ్చినాము. ఇచ్చినా కూడా దానికి క్లారిఫికేషన్ ఇంతవరకు కూడా clarification correct long standing paper రాలేదు ఇంతవరకు మాకు. అదొకటి ఫస్ట్. ఇంకోటి ఏమంటారంటే ఒకసారి మా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వచ్చి అంతే తప్పుల తడకలు ఉన్నాయి సార్, మరి ఏం చేయాలని అంటే అమ్మ తప్పులు అనేటివి జరుగుతాయి ప్రతి దాంట్లో అన్నారు. తప్పులు అనేది జరుగుతాయి అని అంటే మేము నర్సెస్గా ఒక్క స్టాఫ్ నర్సు హాస్పిటల్ వార్డులో ఉంటే 100 మంది పేషెంట్స్ మా మధ్యలోకి వస్తే కూడా మేము ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు అందులో చిన్న తప్పిదం జరుగుతాయి. ఇవి లూకుంటారా?
ఇప్పుడేమో తప్పిదం జరిగిందని అంటారు.
మమ్మల్ని సస్పెండ్ చేస్తారు, మమ్మల్ని బలి చేస్తారు. అంటే మేమేమో ఇంత కరెక్ట్గా ఉండాలా? మరి మాకు సంబంధించిన సంబంధ ఉద్యోగస్తులు వాళ్ళు ఎందుకు కరెక్ట్ ఉండరు? వాళ్ళు ఎందుకు తప్పులు చేస్తారు? మేము ఇంతమంది పేషెంట్స్ వచ్చినా మేము కాదంటామా? మాకు చిన్నది దొరికినట్టు మమ్మల్ని సస్పెండ్ చేస్తారు.
రాంగ్ జరగదు, ఎప్పుడు తప్పులే చేస్తున్నారు.
మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సరోజినీదేవి ఐ హాస్పిటల్ నుంచి వచ్చానండి.
ఓకే, ఏంటి ఇక్కడ ఈ గందరగోళం లొల్లి జరుగుతుంది ఏంటి?
ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్స్ ఇవ్వమని మేము రిక్వెస్ట్ చేస్తున్నామని మేము మొదటి నుంచి చాలా రిప్రజెంటేషన్స్ ఇచ్చాము. అందరం ప్రతి ఒక్కరం మేము అదే విషయం గురించి మాట్లాడుతున్నాము. అయినా మా గోడును ఎవ్వరు పట్టించుకోవట్లేదు.
అంటే మీ డిమాండ్ ఏంటి? హెల్త్ డైరెక్టర్ కలిసారా?
హెల్త్ డైరెక్టర్ని కలిసాము. సారు గవర్నమెంట్ రూల్ని నేను ఫాలో చేస్తున్నానమ్మా అంటున్నారు.
అంటే నెక్స్ట్ ఎవరిని కలవమంటారు? ఎక్కడ వెళ్తున్నారు మీరు నెక్స్ట్? నెక్స్ట్ ఏంటి మీ
నెక్స్ట్ మినిస్టర్ గారు ఎక్కడ మాకు ఇంకా ఏం తెలియట్లేదు.
ఏం చెప్పట్లేదు.
హెల్త్ మినిస్టర్ ఏమైనా కలుస్తున్నారా?
యాక్చువల్గా మేము నిన్న కౌన్సిలింగ్ ఆగిపోయిందండి నిన్న జరిగిన గొడవ వల్ల. సారు ఎలాంటి ఇన్ఫర్మేషన్ మాకు అఫీషియల్గా అయితే రాలేదు. ఈరోజు కౌన్సిలింగ్ ఉంది.
మీ డిమాండ్స్ ఏంటి?
మా ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాతనే ఇక్కడ వేకెన్సీస్ ఏర్పడతాయి కాబట్టి ఆ వేకెన్సీస్లో నాన్ లోకల్ వాళ్ళని ఫిలప్ చేసుకుంటే అది ప్రతి ఒక్కరికి ఆమోదయోగ్యంగా ఉంటుంది. లాంగ్ స్టాండింగ్ మేము లేవమని అనట్లేదు, మేము లేస్తాము, వెళ్తాము మేము కూడా పల్లెటూర్లకి. కానీ కరోనా టైంలో మేము అంత కష్టపడి ప్రాణాలకు తెగించినప్పుడు అప్పుడు ఎందుకు 24% హెచ్ఆర్ఏ ఉన్న వాళ్ళు వెళ్ళిపోండి, నాన్ లోకల్ వాళ్ళు వచ్చి మీరు డ్యూటీలు చేయండి అని ఎందుకు అడగలేదు? మరి అప్పుడు ఎందుకు ఈ విషయం తీసుకురాలేదు? 24% హెచ్ఆర్ఏ తీసుకొని మీరు ఎంజాయ్ చేస్తున్నారని ఇప్పుడు మాట్లాడుతున్నారే, మరి అప్పుడు ఎందుకు అనలేదు? కరోనా టైంలో మీరు వచ్చి ఇక్కడ పని చేయండి. మరి కరోనా టైంలో ఇప్పుడు మళ్ళీ ఇంకో కరోనా రాదంటారా, ఇంకో ఎమర్జెన్సీ రాదంటారా? మరి అప్పుడు మేము ప్రాణాలకు తెగించి మా ఫ్యామిలీలను వదిలిపెట్టి అన్నీ మేము చేసాము. అప్పుడు డబల్ డ్యూటీస్ కాదు, 24 అవర్స్ డ్యూటీస్ కూడా. బ్లాక్ ఫంగస్ పేషెంట్లని ఓన్లీ టీవీలో చూసి భయపడి గుండెపోటు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ మేము ఆ పేషెంట్లను ముట్టుకున్నాము.
మేడం, ఎందుకు కింద గ్యాదర్ అయినారు పబ్లిక్ మీరు?
నిన్న కౌన్సిలింగ్ అని పిలిచారండి. కౌన్సిలింగ్ అవతోకలు జరిగినందుకు అది క్యాన్సల్ అయింది. ఎందుకు అవకతవకలు జరిగినాయి మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయండి. దాన్ని మేము డిహెచ్కి రిప్రజెంట్ చేశాము. నైట్ కూడా రోడ్డు మీదకి వచ్చి మా ఏమంటారు రిప్రజెంటేషన్ చూపించాము. కనీసం ఎవరన్నా వచ్చి మాకు రెస్పాండ్ కండి అని. ఇంతవరకు ఎవరు రాలేరు, రెస్పాన్స్ ఇవ్వలేరు. మేము కోరేది ఒకటే, ఈ ట్రాన్స్ఫర్స్ న్యాయంగా జరగలేవు, గైడ్ లైన్స్ లేవు, ఏ బేసెస్ మీద ఇస్తున్నది అనేది క్లారిటీ లేదు, మా సర్వీసెస్ కూడా కరెక్ట్గా రాలేవు. సో మాకు టైం తీసుకొని ఎవరికి ఎప్పుడు ట్రాన్స్ఫర్స్ చేయాలి, లాంగ్ స్టాండింగ్ వాళ్ళది అన్ని. ఇంకొకటి ఏంటంటే అకార్డింగ్ టు రూల్ 20 ప్రమోషన్స్ అండి. మాకు ప్రమోషన్స్ లేక చాలా ఇయర్స్ అండి. ప్రతి డిపార్ట్మెంట్కి 8 ఇయర్స్కి 5 ఇయర్స్కి ఉంది. Only staff nurses will work for 24 years for promotion. ఇప్పుడు 26 అయింది, 30 ఇయర్స్ కూడా ఉన్నారు. ఇప్పటి వరకు ఎవ్వరికి ప్రమోషన్స్ లేవు. మేమేం అన్ని డిపార్ట్మెంట్లకు మొన్న డాక్టర్స్కి అయింది, వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చి డిస్టర్బ్ చేశారు. మేము కూడా ఏమంటున్నామంటే చాలా మంది అక్కలకు 30 ఇయర్స్ సర్వీస్ ఈ టైంలో తీసుకుపోయి పెరిఫరీలు వేస్తే వాళ్ళు ఎక్కడ అప్ అండ్ డౌన్ చేస్తారు, స్టాఫ్ నర్స్కి డిస్టర్బ్ అవుతారు, మళ్ళీ రేపు హెడ్ నర్స్కి వచ్చినప్పుడు మళ్ళీ డిస్టర్బ్ కావాలి, ఫ్యామిలీస్ చాలా ప్రాబ్లం అవుతాయి సార్. మేము ఒకటే అడుగుతున్నాం, చెయ్యండి, న్యాయంగా చెయ్యండి, అందరికీ ప్రమోషన్స్ ఇవ్వండి, మీకు క్లియర్ వేకెన్సీస్ వస్తాయి. అప్పుడు డిస్టిక్ వాళ్ళు కూడా రావచ్చు సిటీకి. కానీ బలవంతంగా ఇక్కడ వాళ్ళని పోయి మీరు అక్కడ తీసుకోండి అని పోనీ అదన్నా క్లారిటీకి ఇచ్చిండ్రా? ఈమె ఒకరికి ఇస్తుండ్రు, ఒకరికి ఇస్తలేరు. ఈ రూల్ ఏంటంటే ఫోకల్ టు ఫోకల్ ఇయ్యమన్నారు, కానీ ఇప్పుడు ఫోకల్ టు ఫోకల్ కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇయ్యట్లేరు.
ఓకే, ఇప్పుడు ఏమంటారు సార్ కలిసారా మేడం?
మాకు సార్ కలవలేరు, ఎవరు మీరు ఎందుకని కూడా ఇప్పటి వరకు వచ్చి అడగట్లేరు. మాకెవరన్నా వచ్చి అడుగుతారా, లేకుంటే మేము ఎక్కడికి వెళ్ళాలనేది కూడా
నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు మేడం?
సార్ రావాలి.
ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయాలా?
ఒకటి మేము ఫస్ట్ మీరు స్పందిస్తే మేము ఇక్కడనే ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. ఒకవేళ ఇక్కడ స్పందించకపోతే మేము హయ్యర్ అథారిటీస్ దగ్గరికి పోవాల్సి వస్తుంది.
మీ పేరమ్మా? మీ పేరు?
రాణి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
Gandhi hospital. Gandhi hospital.
Okay, ఎన్ని ఇయర్స్ సర్వీస్ చేస్తున్నారు మేడం?
ఫ్రమ్ పాస్ట్ 26 ఇయర్స్ నుంచి. మాకు ప్రమోషన్స్ ఇచ్చి ట్రాన్స్ఫర్స్ చేయమంటున్నామండి. They have to do justice for us, అంతే.
ఎక్కడి
24 years service sir నేను ఎస్బీహెచ్ హాస్పిటల్లో. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అంటే మాకు కూడా కష్టమే అవుతుంది. So we all want only the transfers కాదు, స్టాప్ చేసేసి ఫస్ట్ మాకు అదేంటంటే ప్రమోషన్స్ ఇచ్చాకనే మాకు ఇవ్వమని అంటున్నాం.
ఈ మేడం అయితే ఇస్తారు.